నమస్తే అండి. ట్రిక్ ఆర్ ట్రీట్ చరిత్ర ఒకసారి మనం ఇందులో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏమిటి ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ అంటే, పాశ్చాత్య దేశాలలో అక్టోబర్ నెల చిట్ట చివరి వారం హలోవీన్ దినాలు అని చెప్పి జరుపుకుంటారు. హలోవీన్ పండగ అని చెప్పి చేస్తారు. అసలు హలోవీన్ అంటే ఏంటి? దెయ్యాల పండగనా, లేకపోతే దాని వెనక ఉన్నటువంటి అర్థం ఏమిటి, అది ఎన్ని రూపురేఖలు మారింది, అవన్నీ కూడా tmixture ఛానల్లో halloween చరిత్ర అని చెప్పి చెప్పడం జరిగింది ఒక వీడియోలో. దాంతోపాటు halloween పండగకు గుమ్మడికాయలు ఎందుకు ఉపయోగిస్తారు, ఒక కథ ఉంది, జానపద కథ, చాలా సరదాగా ఆసక్తికరంగా ఉంటుంది. ఆ రెండు వీడియోస్ tmixture ఛానల్లో ఉంటాయి, చూడండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం, అలాగే పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో కూడా లింక్స్ ఉంటాయి. ఓకే, ఇక ఇందులో ట్రిక్ ఆర్ ట్రీట్ గురించి మాట్లాడుకుందాం. పాశ్చాత్య దేశాలలో ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా మీరు అడగొచ్చు, వాళ్ళు కూడా చెప్తారు. ఏంటంటే పిల్లలు అలాగే టీనేజర్స్ ఏం చేస్తారంటే ఈ halloween దినాలప్పుడు చేతిలో ఒక చిన్న బకెట్ కానీ, ప్లాస్టిక్ బుట్ట కానీ, ఒక బ్యాగ్ కానీ, లేదు ప్లాస్టిక్ పంప్కిన్ అలా కనిపించేటటువంటి ఒక ప్లాస్టిక్ బుట్ట కానీ తీసుకొని తమ స్నేహితుల ఇళ్లకు లేదా బంధువుల ఇళ్లకు, చుట్టుపక్కల ఉన్నటువంటి నైబర్స్ ఇళ్లకు వెళ్ళి డోర్ కొట్టి trick or treat, trick or treat అని చెప్పి అంటారు. ట్రిక్ ఆర్ ట్రీటింగ్ అంటాం దీన్ని సాధారణంగా. ఏంటి ట్రిక్ ఆర్ ట్రీట్ అంటే, ట్రీట్ అనే పదానికి అర్థం ఏంటంటే నాకేమైనా చాక్లెట్లు కానీ, బిస్కెట్లు కానీ, కేకులు కానీ, డబ్బులు కానీ ఇవ్వండి అని చెప్పి ఆ పిల్లలు అడుగుతున్నారన్నమాట. సో నాకు ట్రీట్ ఇవ్వండి. ట్రీట్ అనే పదానికి అర్థం ఏంటో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. పార్టీ ఇవ్వు, పార్టీ ఇవ్వు అంటాం కదా మన దగ్గర, సరే ట్రీట్ ఇవ్వు అని చెప్పి కూడా అంటూ ఉన్నాం. అది ఉత్తర అమెరికా భాష. సో నాకేమైనా సరే మీరు చాక్లెట్లు కానీ అలాంటివి ఏమైనా ఇస్తున్నారా లేదా అంటారనమాట. ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు ఇలా పిల్లలు వస్తారని చెప్పి తెలుసు కాబట్టి చాక్లెట్స్, బిస్కెట్స్ ఏవో రెడీగా పెట్టుకొని వాళ్ళకి ఇస్తూ ఉంటారు. వాళ్ళు తెచ్చిన ఆ బుట్టలో వేస్తూ ఉంటారు, లేదా డబ్బులైనా సరే అందులో వేస్తారు. ఇది ఒక సరదాగా. మరి ట్రిక్ అంటే ఏంటంటే, ఒకవేళ వీళ్ళు ఎవరింటికైనా వెళ్ళి డబ్బులు అడిగితే లేదా చాక్లెట్లు అడిగితే వాళ్ళు ఇవ్వలేదనుకోండి, అప్పుడు వాళ్ళను భయపెడతారు. రకరకాల గెటప్స్ వేసుకొని ఉంటారు, దెయ్యాల గెటప్స్. ఇక వాళ్ళ ఇళ్ల ముందు ఇంకు చల్లడం, లేకపోతే ఇళ్ల ముందు కోడిగుడ్లు కొట్టడం, ఇలాంటి అత్యుత్తమమైనటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉత్తర అమెరికాలో ఎక్కువగా కనిపించదు ఇలాంటిది. కానీ ఈ కోతి వేషాలు ఇవన్నీ మనకు యూరోపియన్ దేశాలలోని కొన్ని దేశాలలో చాలా చక్కగా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. దీన్ని ట్రిక్ ఆర్ ట్రీట్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మర్యాదగా నువ్వు నాకు చాక్లెట్ అన్నా డబ్బులన్నా ఏమన్నా ఇవ్వు, లేకపోతే నేనేమైనా కోతి పని చేసి వెళ్తాను, అది దాని అర్థం.
స్ట్రైట్గా చూస్తే ఇది ట్రిక్ ఆర్ ట్రీట్. మరి అది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది మధ్యయుగాలలో యూరోపియన్ దేశాలలో పుట్టింది ఈ సాంప్రదాయం అనేది. మమ్మింగ్ అని చెప్పి పిలుస్తూ ఉండేవాళ్ళు. మన దగ్గర అండి, మన భారతదేశానికి అబ్బో చాలా చాలా వేల సంవత్సరాల, లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది మన భారతదేశానికి కదా. మన భారతదేశంలో కూడా సరే ఈ మధ్య కనిపించట్లేదు, కానీ ఇళ్ల ముందుకొచ్చి గ్రామాలలో రకరకాల పండగలప్పుడు రకరకాల వేషాలు వేసుకొని వచ్చి అడుక్కునేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని మనం బిచ్చగాళ్ళు అని చెప్పి పిలవలేం. రకరకాల గెటప్స్లో ఉంటారు. ఆశీర్వదిస్తారు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళను. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. రకరకాల డ్యాన్సులు చేస్తూ ఉంటారు. మన దగ్గర ఉన్నటువంటి ఈ హరిదాసులు ముఖ్యంగా సంక్రాంతి సమయాలలో వస్తారు, గంగిరెద్దులు ఆడించే వాళ్ళు వస్తారు. ఇలా ఎన్నెన్నో సాంప్రదాయాలు ఉన్నాయి, ఉండేవి. కొన్నేమో మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటివి మధ్యయుగాలలో మమ్మింగ్ అని చెప్పి పిలిచేవాళ్ళు. రకరకాల గెటప్స్ వేసుకొని ఇళ్ల ముందుకొచ్చి డ్యాన్స్ చేసి దేవుణ్ణి ప్రార్థించి, ఇగో మీ కుటుంబం తరపున ప్రార్థిస్తున్నాం, మాకు కాస్త డబ్బులు ఇవ్వండి అని చెప్పి అడిగేటటువంటి ప్రక్రియ. ఓకే, ఆ ప్రక్రియ నుంచి ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ అనేటటువంటి ప్రక్రియ పుట్టింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ముఖ్యంగా బ్రిటన్లోనూ అలాగే ఐర్లాండ్లోనూ ఇది పుట్టింది అని చెప్పి తెలుస్తోంది. ఇంటింటికి వెళ్ళి రకరకాల గెటప్స్లో వెళ్ళి డబ్బులు అడగడం, ఆహారం అడగడం, డ్రింక్ అడగడం, ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత చిన్నపిల్లలు, టీనేజర్సు వాళ్ళందరూ కూడా దీన్ని చూసి నేర్చుకోవడం మొదలెట్టారు. ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల హలోవీన్ పండగ సందర్భంగా చేసేది ఏంటంటే, పెద్దవాళ్ళు అంటే ఆల్రెడీ చనిపోయి ప్రేతాత్మలుగా మారినటువంటి వాళ్ళు లేదా స్వర్గానికో నరకానికో వెళ్ళినటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు కాబట్టి ఆ పెద్దవాళ్లను ఉద్దేశించి ప్రార్థించేటటువంటి పండగ హలోవీన్ పండగ. ఇంకా దాని చుట్టూ చాలా ఉన్నాయి, అవన్నీ మేము ఒక వీడియోలో చెప్పాం క్లియర్ కట్గా. డెఫినెట్గా వీడియో చూడండి, మీకు హిస్టరీ అర్థమైపోతుంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఆ వీడియో ఉంటుంది. సో అలా ప్రార్థించి, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళ కోసమే కాకుండా ఆల్రెడీ ఇంట్లో చనిపోయి ఉన్నటువంటి వాళ్ళ కోసం నిలబడి ప్రార్థించి డబ్బులు కానీ ఏమైనా సరే తీసుకొని వెళ్ళడం. అక్కడి నుంచి క్రమక్రమంగా ఇదిగో ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ అనేటటువంటి ప్రక్రియ మొదలైంది. నిజానికి క్రిస్టియానిటీకి దీనికి సంబంధం లేదు. ప్రస్తుతం పాశ్చాత్య దేశాలలో జరుపుకుంటున్నటువంటి చాలా పండుగలు including Halloween, including thanks giving, క్రైస్తవత్వానికి దానికి సంబంధం లేదు. కొన్ని పండుగలైతే హలోవీన్ పండుగ ఎప్పుడో పుట్టినటువంటి పండుగలు ఉన్నాయి. అవన్నీ క్రమక్రమంగా క్రిస్టియానిటీలోకి వచ్చి చేరాయి. ఆ తర్వాత వేరే వేరే సంస్కృతులు సాంప్రదాయాల వాళ్ళు కూడా వాటిని సరదాగా పాటించడం మొదలుపెట్టారు.
ఇక షేక్స్పియర్ అండి, ఆయన చాలా నాటకాలు రాశారు. ఒక నాటకం ఉంటుంది the two gentlemen of Verona అని చెప్పి ఒక నాటకాన్ని రాశాడు. మనం చాలాసార్లు భాషను సంస్కృతిని పక్కన పెట్టేస్తుంటాం. ఈ మధ్య మన తెలుగు రాష్ట్రాలలో కూడా చేస్తున్నాం కదా, తెలుగు భాష అనగానే తెలుగు ఏం చేస్తుంది పక్కన పెట్టేయడం, ఇంగ్లీష్ అయితే మనకి ఏదో ఫుడ్ పెడుతుంది అనడం, హిస్టరీని ఆర్ట్స్ని వాటన్నిటిని పక్కన పారేయడం, ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. చాలా చాలా గొప్ప పనులు మనం చేస్తున్నాం మన భారతదేశంలో గత 70 ఏళ్ల నుంచి. సంతోషం. ఎలా ఉపయోగపడుతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ ఇస్తున్నాను. షేక్స్పియర్ అంటే ఎప్పటివాడండి? ఆయన 16th century ఆ టైం వాడు. అప్పుడు రాశాడు the two gentlemen of Verona అని చెప్పి. అందులో ఒక సీన్ రాశాడు, ఈ హాలోవీన్కి సంబంధించినవి ఒక డైలాగ్ రాశాడు. ఏయ్ ఏంద్రా నువ్వు హాలోవీన్ బెగ్గర్లాగా అడుక్కుంటున్నావు ఏంది అనే టైప్లో ఒక డైలాగ్ రాశాడు. సో అంటే అంత పాతది, మధ్యయుగాల నాటిది ఈ పండగ, ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ అప్పటి నుంచి ఉంది అనేది అర్థం అవుతుందన్నమాట. సో దాంతోపాటు స్కాట్లాండ్లో ముఖ్యంగా 16వ శతాబ్దంలోనే అక్కడ విపరీతంగా ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ అనేది మొదలైంది అని చెప్పి తెలుస్తోంది, రికార్డు ఉంది. ఇక ఉత్తర అమెరికా ఖండంలో చూస్తే ముఖ్యంగా ఉత్తర అమెరికాలో కెనడాలో 1911లో మొదలయ్యింది అని చెప్పి ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ 1911లో పబ్లిష్ అయిన ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ ద్వారా తెలుసుకున్నారు. ముఖ్యంగా కెనడాలోని ఓంటారియో రీజియన్లో ఉన్నటువంటి ఒక పేపర్, ఆ పేపర్లో ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ అనేది ఉందని చెప్పి మొట్టమొదటగా ఉత్తర అమెరికా ఖండంలో అడుగుపెట్టింది పండగ అని చెప్పి అర్థమైంది. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి అమెరికాలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత అమెరికాలో ఉన్నటువంటి వివిధ సంస్థలు దీన్ని మార్కెటింగ్ ఒక లెవెల్, ఒక స్థాయి దాకా తీసుకెళ్లారు. అమెరికాలో ఇది ఒకటి ఉంటుంది. ప్రపంచంలో ఎవరేం కనుక్కున్నా ఏమేం చేసినా సరే అమెరికాలోకి వచ్చిందంటే ఇక దాని ఫ్లేవర్ మొత్తం మారిపోతుంది. మార్కెటింగ్ కానీ సేల్స్ కానీ దాని చుట్టూ ఒక అందమైనటువంటి ఒక ర్యాపర్ ఒకటి చుట్టేసేసి అది పండగనైనా సరే ప్రోడక్ట్నైనా సరే దేన్నైనా సరే సేల్ చేయగలిగినటువంటి సమర్థత అమెరికా వాళ్ళకు ఉంది. పిజ్జా చూడండి, పిజ్జా పుట్టిందేమో ఇటలీలో. పిజ్జా అతి భారీ భారీ కంపెనీలు ప్రపంచంలో ఎక్కడున్నాయ్యా పిజ్జా ఇప్పుడు టాప్ 3 అంటే అమెరికాలో ఉన్నాయి. అది పరిస్థితి ఆ franchises. So same trick or treat కూడా వాళ్ళు మార్కెటింగ్ ద్వారా దాన్ని లెవెల్ చాలా పెంచారు. ఇక రెండో ప్రపంచ యుద్ధం వచ్చిన టైంలో మాత్రమే ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ అనేది ఒక 6-7 సంవత్సరాల పాటు జరగలేదు అమెరికాలో. మిగతా సమయంలో చూస్తే అమెరికాలో దాదాపు 93% మంది పిల్లలు లేదా టీనేజర్స్ ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ పేరు మీద తమ బంధువుల ఇళ్లకు, స్నేహితుల ఇళ్లకు, తమకు తెలిసినటువంటి వాళ్ళ ఇళ్లకు వెళ్ళి చాక్లెట్స్ అడగడము, సరదాగా ఫన్నీగా చేయడము ఇవన్నీ చేస్తుంటారు అని చెప్పి స్టాటిస్టిక్స్ మనకు చెప్తోంది. ఇక యూకేలో కానీ అలాగే యూరోప్లోని మరికొన్ని దేశాలలో కానీ ఏం చేస్తారంటే చిన్నపిల్లలు వివిధ గెటప్స్ వేసుకొని వాళ్ళ బంధువుల ఇళ్లకు, స్నేహితుల ఇళ్ళకి వెళ్ళి ముందుగా అక్కడ ప్రార్థన చేస్తారు. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, మీ ఇంట్లో ఇప్పటి వరకు అంటే ఇంకా లేనటువంటి, మీ ఇంట్లో లేనటువంటి పెద్దవాళ్ళు ఉంటారు కదా పైలోకాల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళందరి ఆత్మలు శాంతించాలి, వాళ్ళందరూ బాగుండాలి అని చెప్పి పాటలు పాడి సరదాగా చాక్లెట్స్ ఇవ్వండి అని చెప్పి అడిగి అలా చాక్లెట్స్ తీసుకొని వెళ్తూ ఉంటారు. మరి ఇంత ఫార్మల్గా ఉత్తర అమెరికా ఖండంలో కనిపించదు, కానీ యూరోప్లోని కొన్ని దేశాలలో అయితే ఇంత ఫార్మల్గా ఈ పండుగ అనేది కనిపిస్తుంది, ముఖ్యంగా ట్రిక్ ఆర్ ట్రీట్ అనేది. తర్వాత ఈ ట్రిక్ ఆర్ ట్రీట్కి అమెరికాలోను అలాగే కొన్ని దేశాలలోనూ టైమింగ్స్ కూడా విధించారు. ఎందుకంటే ఎప్పుడు పడితే వాళ్ళు అప్పుడు వచ్చి రాత్రిపూట, ముఖ్యంగా యూరోప్లో కొన్ని సంఘటనలు జరిగాయి. లండన్లో అయితే కోతి పిల్లలు ఎక్కువ ఉంటారు. ఇంటికి వస్తాడు, అడుగుతాడు, ఇంట్లో ఆ టైంలో ఎవరు ఉండరు అనుకోండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఇళ్ళ గోడలకు కోడిగుడ్లు కొట్టడం, నల్లటి పెయింట్ పూసి వెళ్ళడం, లేకపోతే దెయ్యాల బొమ్మలు ఇంటి మీద వేసి పెయింట్ చేసి వెళ్ళడం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉండేవి. సో ఇవన్నీ జరగడం చూసి దానికి ఒక టైమింగ్ కూడా పెట్టారు. మొత్తం రేడియోలలో, పేపర్స్లలో పబ్లిష్ చేయడం మొదలెట్టారు. ఇదిగో ఈ టైం నుంచి ఈ టైం వరకు మాత్రమే ఎవరైనా సరే ట్రిక్ ఆర్ ట్రీట్ చేయడానికి వెళ్ళండి అని చెప్పి. ఉదాహరణకు అమెరికాలో అయితే సాయంత్రం 5:30 నుంచి రాత్రి 9 గంటల లోపు వరకు మాత్రమే ట్రిక్ ఆర్ ట్రీట్ చేయాలి అని చెప్పి కొన్ని రాష్ట్రాలలో వాళ్ళ న్యూస్ పేపర్స్లో, రేడియోస్లో వాళ్ళు పబ్లిష్ చేస్తూ ఉంటారు, వినిపిస్తూ ఉంటారు. సరే, మన తెలుగు వాళ్ళు వేరే వేరే దేశాలలో ఉంటే ఇవన్నీ అంత తీవ్రంగా గమనిస్తారా లేదా అన్నది మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. జస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలని చెప్పి చెప్తూ ఉన్నాను. ఇక దాంతోపాటు ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ని చారిటీ లెవెల్కి తీసుకెళ్ళింది యూనిసెఫ్ సంస్థ. యుఎన్ఓలో పనిచేస్తున్నటువంటి ఒక విభాగమైనటువంటి యూనిసెఫ్ సంస్థ ట్రిక్ ఆర్ ట్రీట్ పేరు మీద ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్లకు, పిల్లలకు సహాయం చేద్దాం, అవసరమైనటువంటి వాళ్ళకు సహాయం చేద్దాం అని చెప్పి ఆ యూనిసెఫ్ వాళ్ళ డబ్బానే ఇళ్లకు తీసుకెళ్ళి ట్రిక్ ఆర్ ట్రీట్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. కొన్ని చోట్లయితే ఉత్తర అమెరికాలోను అలాగే మరికొన్ని దేశాలలోనూ ట్రిక్ ఆర్ ట్రీట్ అని చెప్పి డబ్బా పెట్టి యూనిసెఫ్ అని చెప్పి వాళ్ళ ఎంబ్లెమ్ వేస్తారు. దాంట్లో $5, $1, $10, ఎంతనో 20 ఒక్కొక్కరు వచ్చిన కస్టమర్స్ వేస్తూ ఉంటారు. వాటన్నింటినీ యూనిసెఫ్ సంస్థకు అందిస్తారు. ఆ సంస్థ ఆ డబ్బులు తీసుకొని పేద దేశాలలో ఉన్నటువంటి పిల్లలకు రకరకాల గిఫ్ట్స్ ఇవ్వడానికి, వాళ్ళ కళ్ళల్లో ఒక ఆనందాన్ని నింపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలా కూడా ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ను ఉపయోగించుకుంటూ వచ్చారు. ఇక దీంతోపాటు మరికొన్ని రాష్ట్రాలలో అమెరికాలో సెక్యూరిటీ సమస్యలు కూడా వచ్చాయి. ట్రిక్ ఆర్ ట్రీట్ కోసం పిల్లలు వెళ్ళినప్పుడు వాళ్ళతో కొంత తప్పుగా ప్రవర్తించడం, ఇవన్నీ చేసినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అప్పటి నుంచి ఏం చేసేవాళ్ళంటే పేరెంట్స్ కూడా వాళ్ళతో వెళ్ళడం, లేదా 5-5 మంది 6-6 మంది పిల్లల్ని కలిపి పంపించడం, ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. ఇక ట్రిక్ ఆర్ ట్రీట్ గురించి అండి ఇంకా చాలా చాలా విశేషాలు ఉన్నాయి చెప్పాలి అనుకుంటే. ఇప్పటివరకు ఈ విశేషాలు చాలు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే మరో వీడియోలో హలోవీన్ పండగకు దెయ్యాల గెటప్స్, దెయ్యాల మాస్క్స్ ఇవన్నీ వేసుకుంటారు, ఎందుకు వేసుకుంటారు, దాని వెనక ఉన్నటువంటి కారణం ఏంటి, చారిత్రక కారణం ఏంటి, ఎందుకు వేసుకుంటున్నారు, దాని గురించి మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి, tmixture channel నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అవ్వండి. tmixture ఛానల్లో ఇంకా వేరే వేరే ఆసక్తికరమైన వీడియోస్ ఉన్నాయి, అవి కూడా మీరు చూస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.